1 వీక్లో ఈ షెడ్ కంప్లీట్ చేశారా?
అవును, 1 వీక్లో చేస్తారు.
నేను నమ్మలేకపోతున్నాను.
లక్షల సంపాదన అనేది ఉండదు. మన కష్టం అది మన సొంత కష్టం మీద చేసుకుంటే ఏదో ఒక పొట్టేలు పిల్ల మీద.
ఓకే. 7 ఫీట్లు పైన 12 ఫీట్లు అంట, 39 ఫీట్లు పొడవు, వెడల్పు వచ్చేసి 23 ఫీట్లు అని చెప్పారు. మామూలుగా ఎంత కాస్ట్? నమస్తే అండి, ప్రస్తుతం మనం ఎక్కడున్నామంటే ఇక్కడ చిత్తూరు డిస్ట్రిక్ట్ దగ్గరలో ఉన్నాము. చూసుకోవచ్చు, గొర్రె పొట్టేల కోసం రీసెంట్లీ నిర్మించుకున్నటువంటి షెడ్ అండి. సో చాలా మంది కూడా మన ఫాలోవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ, అన్న శివ్ మేము కొత్తగా గొర్రె పొట్టేల పెంపకం చేద్దాం అనుకున్నాము, షెడ్ కన్స్ట్రక్షన్ గురించి మాకు డీటెయిల్స్ తెలియజేయండి, ఎవరైనా ఉంటే షెడ్ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చాలా మంది అడగడం జరిగింది. సో మీకోసమే ఇక్కడ ఫార్మర్ ఉన్నారు మనతోని, అటు పక్కన షెడ్ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు ఉన్నారు. షెడ్ నిర్మాణం చేసుకున్నటువంటి యంగ్ ఫార్మర్ మనతో ఉన్నాడు. పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత షెడ్ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళతోని మీకు పూర్తి వివరాలు తెలియజేసే ప్రయత్నం చేశాను. వీడియోను చివరి వరకు చూడండి. నమస్తే అండి.
నమస్తే సార్.
అన్న మీ పేరు?
చిట్టిబాబు.
ఒక్కసారి ఎగ్జాక్ట్ మన లొకేషన్ చెప్పండి. ఇది
ఇది వచ్చి చిత్తూరుకి 8 కిలోమీటర్స్ దూరం ఉంది.
8 కిలోమీటర్లు.
8 కిలోమీటర్ల దూరము.
ఓకే.
ఇది కలవగుంట పంచాయతీ, పూనేపల్లి గ్రామం.
ఆహా, ఓకే. షెడ్ కంటే ముందు ఎందుకు మరి మీరు ఈ షీప్ ఫార్మింగ్ చేయాలని మీకు ఎందుకు అనిపించింది అసలు?
చాలామంది YOUTUBE లో చూసి సంపాదిస్తున్నారు అనేసి దాన్ని చూసి మేము కూడా స్టార్ట్ చేయడం జరిగింది.
YOUTUBE లో లక్షల సంపాదనని మీరు వచ్చారా?
అవును, అట్లనేసి చూసి వచ్చాము.
ఆహా, ఓకే
నేను హోంగార్డ్గా జాబ్ చేస్తున్నాను పోలీస్ డిపార్ట్మెంట్లో.
ఓకే.
ఆ శాలరీ సరిపోకుండా ఎక్స్ట్రా ఇది కూడా పెట్టుకుంటే కొద్దిగా ఇన్కమ్ చేసుకోవచ్చు అని వచ్చాను.
ఒక ఓన్ బిజినెస్ చేసుకుంటే మనకు కూడా బాగుంటుంది.
అవును అవును,
ఎట్లా మీరు బయట కొన్ని ఫార్మ్స్ విజిట్ చేశారా?
విజిట్ చేశాను సార్. సార్ వాళ్ళు కడపలో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అక్కడ పోయి విజిట్ చేసి మొత్తం చూసుకొని మనకు సైజ్ ఎంత కావాలో చూసుకొని మనం ప్లాన్ చేసుకొని వాళ్ళతో అప్రోచ్ అయ్యాం.
ఓకే అండి. ఇప్పుడు సరే యూట్యూబ్ లక్షల సంపాదన అంటే మీరు ఎట్లా కొన్ని ఫార్మ్స్ విజిట్ చేసి స్వయంగా ఎట్లుంది పరిస్థితి, ఏ విధంగా ఉంది అవన్నీ?
యూట్యూబ్లో చెప్పినంత రాదు సార్, మనము ఎక్స్పీరియన్స్ చేసుకుంటే మనకు ఏదో వస్తుంది, కానీ లక్షల సంపాదన అనేది ఉండదు. మన కష్టం అది మన సొంత కష్టం మీద చేసుకుంటే ఏదో ఒక పొట్టేల పిల్ల మీద ఒక 3000 అలా వస్తుంది అంతే.
ఓకే. ఆహా, ఇక మన కష్టం పైన మన ఎక్స్పీరియన్స్ పైన ఆధారపడి ఉంటుంది.
మన కష్టం పైన. అవును.
సార్ ఓకే సార్, ఒకసారి మన షెడ్ డీటెయిల్ చెప్పండి సార్. ఇది ఎట్లా కింది నుంచి పైకి ఎంత హైట్ ఉంది?
కింద వచ్చి 7 ఫీట్ సార్, పైన 12 ఫీట్ పెట్టాను.
ఓకే. పైన 12 ఫీట్లు.
12 ఫీట్లు,
ఓకే, మొత్తము 19 ఫీట్లు.
19 ఫీటు.
మామూలు ఎందుకు ఈ ఎలివేటర్ షెడ్ ఎందుకు వేయాలనిపించింది మీకు? నార్మల్ షెడ్లు కూడా ఉంటాయి కదా కొన్ని.
నార్మల్ షెడ్లో ఎక్కువ డిజీజెస్ వస్తాయనేసి చాలా వరకు విన్నా నేను. దానికి కొత్త ఎలివేటెడ్ షెడ్ చేస్తామని ప్లాన్ చేసుకున్నాను.
ఆహా, ఓకే సార్. ఇప్పుడు ఎట్లా మామూలుగా పొడవు ఎంత ఉంటుంది సార్ ఇది?
ఇది 23 ఫీటు, 23 into 39 sir.
అంటే పొడవు వచ్చేసి?
పొడవు వచ్చి 39, విడ్త్ వచ్చేసి 23.
ఓకే, 23. మామూలుగా ఎన్ని గొర్రె పొట్టేల వరకు పడతాయి అనుకుంటున్నారు?
ఇది నాకు తెలిసి ఒక 80 పడతాయి సార్. 80 పడతాయి.
80 పడతాయా?
దీంట్లో 4 పార్టీషన్స్ పెట్టాను.
ఆహా, ఓకే.
25 వేసుకోవచ్చు, కానీ మనకు తిరగడానికి బాగుంటాయి కాబట్టి ఒక 20 20 అనుకున్నా కూడా 4 పార్టీషన్స్లో 80 పడతాయి.
ఇప్పుడు కామన్గా వీళ్ళు ఎట్లా మీకు పరిచయం మరి ఈ షెడ్ కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు?
మేము ఇన్స్టాగ్రామ్లో చూసాం సార్.
ఓకే.
ఇన్స్టాగ్రామ్లో చూస్తే అనంతపురంలో వేసామనేసి చెప్పారు.
ఓకే.
మళ్ళీ మొబైల్ నెంబర్ ఉంటే దానికి కాంటాక్ట్ అయ్యాము.
డైరెక్ట్ అక్కడికి వెళ్ళారా?
లేదు సార్, అంటే అనంతపురం వెళ్ళలేదు. ఎక్కడ వర్క్ చేస్తున్నారని అడిగితే కడపలో చేస్తున్నామని చెప్పారు.
ఓకే.
సరే అనేసి కడపలో ఒకసారి చూసి విజిట్ చేసి అక్కడంతా ఎట్లా వేస్తున్నారు ఏమో చూసుకొని తర్వాత వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మళ్ళీ మన దగ్గరకు వచ్చారు.
అంటే ఇక మొత్తం అక్కడ చూసారా మీరు సైట్ ఇట్లా అన్ని ఎట్లా వర్క్ ఇట్లా ఓకే బాగానే ఉంది అనిపించింది?
నా మొత్తం చూసాను సార్, మొత్తం చూసి వర్క్ అంతా బాగుంది, మనకు నచ్చి ఇంకా వేరే వాళ్ళతో కూడా బెంగళూరులో చూసాం. కానీ మనకు వీళ్ళు మన ప్రైస్ రీజనబుల్గా ఉంది కాబట్టి వీళ్ళతో అప్రోచ్ అయ్యాను.
ఇప్పుడు ప్రైస్ రీజనబుల్ వస్తుంది, క్వాలిటీ విషయంలో ఏమన్నా మీకు తేడా అనిపించిందా మరి?
లేదు సార్, క్వాలిటీ అంతా బాగా ఇచ్చారు. మనం అనుకున్న దాంట్లోనే మనం ఎట్లా కావాలో అట్లా మొత్తం చేయించారు.
ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మీరు దగ్గరుండి మొత్తం వెరిఫై చేసుకున్నారా మెటీరియల్ ఇట్లా అంతా?
మొత్తం మనకు కావాల్సిన మెటీరియల్ ముందే చెప్పేసాము. పైప్స్ అంతా అపోలో టాటా చెప్పాను.
ఓకే.
మనకు కావాల్సిన మెటీరియల్ వాళ్ళు తెప్పించారు. మనం అంతా చూసుకొని వేయించుకున్నాం.
మామూలు ఎన్ని డేస్లో ఇది వర్క్ కంప్లీట్ చేసి ఇచ్చారు మీరు? మామూలు 1 వీక్లో ఈ షెడ్ కంప్లీట్ చేశారా?
1 వీక్లో అయిపోయింది సార్. అవును, 1 వీక్లో చేస్తారు.
నేను నమ్మలేకపోతున్నాను అండి.
అవును సార్, 1 వీక్లో చేస్తారు.
1 వీక్ అంటే మొత్తం అలా టీం మొత్తం ఇక్కడ వర్క్ చేశారు.
వాళ్ళ టీం అంతా ఇక్కడే ఉన్నారు సార్.
ఎంతమంది వర్క్ చేశారు మామూలుగా?
ఒక 7 మెంబర్స్ ఉన్నారు సార్.
7 మెంబర్స్ ఉన్నారా?
వాళ్ళ అకామిడేషన్ ఇక్కడే ఇచ్చాను.
ఆహా, ఓకే, మీరే ఇచ్చారు అంతా.
మా హౌస్ ఇచ్చాను కాబట్టి అకామిడేషన్ దూరంగా ఉంటే కొద్దిగా లేట్ అవ్వచ్చు, కానీ అకామిడేషన్ మనమే ఇచ్చాము, పక్కనే ఉంది కాబట్టి 7 డేస్లో కంప్లీట్ చేశారు.
ఓకే. మొత్తం మీరు ప్రతిరోజు మీరు మెటీరియల్ వెరిఫై చేసుకోవాలి, మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తారా లేదా చూసుకున్నారు మొత్తం.
ప్రతిరోజు. అవును సార్, అంతా అవును సార్.
మామూలుగా ఎంత ఇది ఎట్లా మాట్లాడుకున్నారు మామూలుగా square feet price?
Square feet 560 rupees sir.
560 rupees.
అవును సార్.
అంటే అప్పుడు ఆల్మోస్ట్ ఈ షెడ్ వేసి ఎన్ని రోజులు అవుతుంది మామూలు ఇప్పటికి?
ఇప్పుడు 15 డేస్ అవుతుంది సార్.
15 రోజులు అవుతుంది.
అవును.
ఆల్రెడీ ఓపెనింగ్ కూడా చేశారట, పిల్లలు కూడా తెచ్చారట మీరు.
పిల్లలు కూడా తెచ్చాను సార్. మనం పిల్లలకి పోయేసి ఒక 21 తెచ్చాను సార్.
ఆహా, 21 తెచ్చారా?
అవును, ఫస్ట్ బ్యాచ్ కదా, ఎక్స్పీరియన్స్ తక్కువ అని చెప్పి ఒక 21 తెచ్చాను.
ఆహా, ఓకే.
మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్కి పెంచుకుంటా పోవాలి.
మామూలు ఎంత పడవచ్చు మామూలు ఒకటి యావరేజ్?
ఇది పేరు వచ్చి 15,000 పడింది సార్.
జత
7.5, ఒకటి వచ్చి 7,500 పడింది.
7.5, 7,500 పడ్డది.
అవును అవును.
సో తర్వాత మనం ఇంకా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫస్ట్ షెడ్ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళతో మీకు పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. నా పేరు సంపత్ sir.
Sampath.
Company Forty Fabrication.
Forty Fabrication register company
ఆ Register company Chennai based company మాది.
మీరే రన్ చేస్తున్నారు.
మేము రన్ చేసేది.
ఆహా, మీరు ఒక్కరైనా మీ టీము ఇట్లా ఉందా?
అంటే కంపెనీ ఓనర్ నేనే. సో నాకంటూ టీము అంటే నా కింద పనిచేసే నేను వర్కర్స్, వెల్డర్స్, ఫ్యాబ్రికేటర్స్ అందరూ టీం ఒక 3 టీంలు ఉన్నాయి.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు సార్ మామూలుగా?
షెడ్ ఫీల్డ్లో ఈ ఫామ్ ఫీల్డ్ మేము వచ్చి 3 ఇయర్స్, మేము 10 ఇయర్స్గా మేము ఫ్యాబ్రికేషన్ అంటే చెన్నై ఫుల్గా shed, industry shed, roofing shed, Chennai ఫుల్గా ఈ పని ఎక్కువ మేము చేసేది.
రీసెంట్ ఏదో ఈ అమృతాంజన్ కంపెనీ అది కూడా మీద వర్క్ చేశారన్నారు.
ఓకే. చెన్నైలో మేము ఎక్కువ అమృతాంజన్ కంపెనీ, తర్వాత టీమ్ ట్రిక్స్ అని చెప్పేసి ఒక గవర్నమెంట్కి తరపున ఒక కంపెనీ, సో రేషన్ షాప్కి అందరికీ ఒక షెడ్ ప్లానింగ్ చేసి చేసాము.
ఓకే. మెయిన్గా మీ ఇప్పుడు సైట్ కూడా నడుస్తున్నాయి ఇప్పుడు ఎక్కడెక్కడ నడుస్తున్నాయి కన్స్ట్రక్షన్?
అంటే స్టార్టింగ్ మేమైతే అనంతపూర్ చేసాం.
ఓకే.
చేసి ఇప్పుడు రీసెంట్ టైంలో మనకి కడప ఒకటి కంప్లీట్ అయింది. దాంట్లో ఒక 10% వర్క్ మాత్రం కొన్ని ఎలక్ట్రికల్ ప్రాబ్లం వల్ల ఆపాం.
ఓకే.
సో చిత్తూరు ఇది కంప్లీట్ అయింది.
ఇప్పుడు చిత్తూరు కూడా కంప్లీట్.
సో నెక్స్ట్ ఖమ్మంలో ఆల్రెడీ అడ్వాన్స్ అయింది.
నెక్స్ట్ ఏదో ఖమ్మంలో కూడా
అక్కడ కూడా ఎలక్ట్రికల్ 3 ఫేస్ లైన్ రావాలని సో అప్లై చేశారు. సో ఇంకో నెక్స్ట్ మేబీ ఒక 10 డేస్లో అక్కడ స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఇంకా కడపలోనే ఒక 2 ప్రాజెక్ట్ ఉంది, ఆల్రెడీ మాట్లాడి పెట్టాం. సో వాళ్ళు ఒక లోను పేమెంట్ ఇష్యూలో ఉన్నారు.
ఆహా! మెయిన్ థింగ్ వస్తే ఈ షెడ్ విషయానికి వస్తాం. ఎట్లా ఈ ఫార్మర్‌కి ఈ షెడ్‌లో మీరు ఏమేమి ఇంక్లూడ్ చేశారు? అసలు మామూలుగా ఎట్లా మాట్లాడారు?
నార్మల్గా అయితే అన్ని మెటీరియల్ అంతా మాదే, ఫుల్ మెటీరియల్ మేమే పెట్టి చేసేది.
ఓకే. హ్మ్.
సో ఓన్లీ ల్యాండ్ వరకు వాళ్ళు ఇచ్చారంటే, సో మేము కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుందంటే ఒక రఫ్ అయిన ఒక డ్రాయింగ్ ఇచ్చేసి వాళ్ళకి ఒక ఐడియా ఇచ్చేస్తాం.
ఆ! ఓకే.
షెడ్కి ఎలాగైతే ప్లానింగ్ ఉంటుంది, కింద పైప్స్ ఎలాంటి బ్రాండ్ వాడతాం, ఏ థిక్నెస్ ఉంటుంది, సో ఈ బేస్డ్ ఆన్ బడ్జెట్ బట్టి మేము వాళ్ళకి థిక్నెస్ సజెస్ట్ చేస్తాం.
ఓకే. ఇప్పుడు ఈ రైతు చూసుకుంటే ఏమేమి సప్లై చేశారు ఈడ మొత్తం విత్ మెటీరియల్‌తోని?
ఇక్కడంటే రైతు దగ్గర నుంచి మేము యూజువల్గా సివిల్ మేము ఇంక్లూడ్ చేసుకోం, ఎందుకంటే సివిల్ ఒక్కొక్క కస్టమర్కి మారుద్ది.
ఓకే. కొంతమంది కింద కాలమ్స్ పోసుకుంటారు.
కింద కాలం ఫౌండేషన్ వేసి చేయాలంటారు. సో సివిల్ లేదు, సివిల్తో ఇంక్లూడ్ చేసి చేయాలంటే సివిల్కి సెపరేట్గా మేము కాస్ట్ ఇచ్చేస్తాం.
ఆహా!
సో ఇక్కడైతే ఈ షెడ్కి ఆయన సిమెంట్ వర్క్ మాత్రం ఆయనది.
చేపిచ్చారు.
సో లోకల్ నుంచి ఆయన మనిషి తెప్పించారు, సిమెంట్ పని చేసుకున్నారు.
హ్మ్.
మిగతా కన్స్ట్రక్షన్ అంతా మొత్తం మెటీరియల్ అంతా A to Z అంది మనది.
ఆహా! ఇప్పుడు కింద మ్యాట్లు
మ్యాట్లు కూడా అది అంటే మా ఓన్ సప్లై అది. సో మా ఓన్ ప్రొడక్షన్లో జరుగుతుంది.
హ్మ్. మామూలుగా ఎంత థిక్‌నెస్ ఉంటాయి? మామూలుగా ప్రైస్ ఎంతుంటాయి వాటికి?
మామూలుగా అయితే మేము ఇచ్చేది 65 to 70 mm thickness.
Okay.
So ఇదేమంటే నెక్స్ట్ వేరే ఒక ఫ్లోరింగ్ కంపారిజన్ చేసుకుంటే అది 2.3 కిలో అలా ఉంటుంది.
ఆహా!
మాది మాత్రం సాలిడ్గా 2.7 కిలో ఉంటుంది.
ఓకే.
సో ఒక 900 kilo weight capacity, 1000 kilo breakable capacity అనేది.
హ్మ్.
సో మా ఓన్ ప్రొడక్షన్లో వస్తుంది కాబట్టి మేము రేట్ ఇంకా తగ్గించి మేము చేసుకోవడానికి.
సార్ మామూలుగా ఎట్లా ఈ మ్యాట్ ప్రైస్ అనేది ఎంతుంటది? లెంత్, బ్రెడ్త్ ఎట్లుంటది మామూలుగా?
లెంత్ అంటే 2x2 Size length.
2x2.
మన హైట్ వచ్చి మనకి 65 to 70 mm thickness ఉంటుంది.
హ్మ్.
సో వెయిట్ 1000 కిలో కెపాసిటీ.
ఓకే.
ఈ ప్రైస్ చూసారంటే క్వాంటిటీ వైస్లో మనకి ప్రైస్ మారుద్ది, డిపెండ్.
ఇక డిపెండ్స్ ఆన్ మార్కెట్ గాని.
అవును, నార్మల్గా అయితే 440కి regular market rate.
హ్మ్.
Suppose 1000 above pieces ఉంటే ఫ్రీ డెలివరీ ఇస్తాం.
ఓకే.
ఒక 2000 అబోవ్ పీసెస్ ఉంటే 420, డిపెండ్స్ ఆన్ ఆ క్వాంటిటీ.
హ్మ్. క్వాంటిటీ.
సో
ఇప్పుడు మీరు షెడ్ మాట్లాడుకునే దాంట్లో ఇవన్నీ ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి కదా!
షెడ్ ఇవన్నీ యూజువల్గా మా కంపెనీ సైడ్లో మేము షెడ్ ఎప్పుడు మాట్లాడినా ఫుల్ విత్ మెటీరియల్తోనే మేము చేసేది. ఎందుకంటే ఫ్లోరింగ్ మా ప్రొడక్షన్ కాబట్టి సో ఫ్లోరింగ్తో సహా మేము మాట్లాడతాం.
హ్మ్. సార్ ఇప్పుడు ఎస్పెషల్లీ ఇగో ఇది చూసుకున్నట్టయితే షెడ్డు మామూలుగా కింద 7 ఫీట్లు పైన 12 ఫీట్లు అంట, 39 ఫీట్లు పొడవు, వెడల్పు వచ్చేసి 23 ఫీట్లు అని చెప్పారు. మామూలుగా ఎంత కాస్ట్ అయింది ఇది?
దీనికైతే అంటే వితౌట్ సివిల్ మా వాళ్ళకి 5,50,000 అయింది.
ఆహా!
సో దీంట్లో ఎలక్ట్రికల్ వర్క్ ఆయన షెడ్ ఓనర్ వాళ్ళు చేసే సివిల్కి కలుపుకుంటే ఒక 6 lakhs.
సివిల్ ఇప్పుడు 5,50,000 అయినాయి. ఇప్పుడు నేనే ఉన్నా. సపోజ్ నేను కూడా దాదాపు 80 పిల్లలు పడతాయని రైతు చెప్పడం జరిగింది. ఇప్పుడు నాకు కూడా కావాలంటే ఎట్లుంటాయి? నాకు ఇప్పుడు ప్రాసెస్ ఎట్లుంటాయి మరి ఇప్పుడు?
ప్రాసెస్ అంటే ఏం లేదు సార్, మీకు మా షెడ్ చూపించాం, మీకు షెడ్లో మీకు నమ్మకం కుదిరితే మేము మీ సైట్ మీ లొకేషన్ పెట్టండి, నేను వచ్చి విజిట్ చేసి అక్కడ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను.
ఓకే. ఓకే.
సో లేదంటే మా ఏదైతే షెడ్స్ మేము చేసామో మీరు అక్కడ వచ్చి మీరు విజిట్ చేయొచ్చు.
వీళ్ళు అడ్రస్ ఇట్లా చెప్తారు. మేము వెళ్ళి చూసుకోవచ్చు.
మేము విజిట్ చేయొచ్చు, ఆ ఓనర్ నెంబర్ ఇస్తాం. సో ఈయన కూడా కడపలో మేము మాకు చేసిన సైట్ ఉంది, ఆయన కాంటాక్ట్ అయ్యి ఆయన నెంబర్ ఇచ్చి ఆయన మాట్లాడారు.
ఓకే.
ఆయన మా గురించి చెప్పి మేము ఎలా చేస్తాం అంటే ఆ నమ్మకం ఆయన కుదిరింది కాబట్టి ఈయన వచ్చి చూసి తర్వాత మాకు ఇక్కడ అప్లై ఇచ్చారు.
హ్మ్. ఎట్లా అగ్రీమెంట్ అనేది ఉంటదా?
అగ్రిమెంట్ అంటే మా ఎప్పుడు మా కంపెనీ నేమ్ Register company కాబట్టి మా కంపెనీ కొటేషన్లోనే మేము అన్ని డీటెయిల్స్ ఇచ్చేస్తాం.
ఓకే.
సో ఒకవేళ మీ పేరు మీద కావాలి, మీ పేరు మీద మేము ఎలాంటి అంటే 3 బడ్జెట్ ఉంటుంది ఒక్కొక్క షెడ్కి, 3 బడ్జెట్కి ఏ బడ్జెట్ మీకు ఓకేనో ఆ బడ్జెట్లో మీకు ఎలాంటి పైప్ మేము ఇస్తాం, ఎలాంటి కంపెనీ బ్రాండ్ అని ఇస్తాం, ఆ క్వాలిటీ ఉంటుంది అన్ని డీటెయిల్గా ఇచ్చేస్తాం.
ఏమి ఆ! ఓకే. హ్మ్. ఆ! ఎలాంటి క్వాలిటీ యూజ్ చేస్తారు? హ్మ్.
అంటే పార్టీషన్ నుంచి లోపల ఫీడింగ్ ట్రే వరకు మొత్తం ఎలాంటి క్వాలిటీ అని ఇచ్చేస్తాం.
మొత్తం. ఆహా!
సపోజ్ ఏదైనా కన్స్ట్రక్షన్ టైంలో మేము ఏదో ఒకటి మార్చి చేస్తామంటే మీరు మమ్మల్ని క్వశ్చన్ చేయడానికి ఉంటుంది.
ఆహా! ఓకే.
సో మార్పు అనేది ఉండదు.
అగ్రీమెంట్‌లో ఒప్పుకున్నంత వరకు ఆడ మీకు చూపెట్టడం మీ బాధ్యత.
యా ఓకే, అవును, అగ్రిమెంట్ ఏదైతే ఇచ్చామో అదే. కొంతమంది ఏం చేస్తారంటే చాలామంది అగ్రిమెంట్ అంటే డబ్బులు తగ్గించుకొని చేయాలని చెప్పేసి మెటీరియల్ లోకల్ పైపులు అయ్యి వాడేస్తారు. సో మనం ఏదైతే ఇచ్చామో అదే ఉంటుంది.
హ్మ్. ఆహా! ఓకే.
ఒకవేళ మాకు ఏదైనా తగ్గినా సరే మా ఇబ్బంది ఉండదు. కావాలంటే మేము అడిగి తీసుకుంటాం కానీ మాకు ఎక్కువ లాభం రావాలని క్వాలిటీ వైజ్, ఎందుకంటే మాకు అంటే కస్టమర్ మమ్మల్ని నమ్మిస్తున్నారు.
హ్మ్. క్వాలిటీ విషయంలో మీరు నాణ్యత ఆ!
సో వాళ్ళకి లాంగ్ లైఫ్ ఉండాలి.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు తక్కువ చేయాలన్నా మేమే వాళ్ళకి సజెస్ట్ చేసి కొద్దిగా ఎక్కువ వేసుకోమంటాం. సపోజ్ వాళ్ళకి లేదు కుదరలేకపోతే మా బడ్జెట్లో మేము మాకు వచ్చే మార్జిన్ మేము తగ్గించుకొని వాళ్ళకి క్వాలిటీగానే మేము ఇచ్చాం.
సపోజ్ ఈడొక సైట్ నడుస్తుంది. ఇంకో సైట్ నడుస్తుంది. ఇంకో సైట్ ఎట్లా మీకు ఒకటే టీమ్ ఉందా? లేకుంటే వేరే ఉన్నారా ఇంకా?
టీమ్ మెంబర్స్ ఉన్నారు సార్, మాకు మ్యాన్ పవర్ ఉన్నాయి.
ఓకే.
సో సపోజ్ చిత్తూరు జరిగేటప్పుడు ఇంకో సైట్ ఉంటే అక్కడ ఒక వర్క్ జరుగుద్ది. ఆల్రెడీ చెన్నైలో మాకు ఇంకా చాలా వర్కులు జరుగుతుంది.
ఓకే. హ్మ్.
చెన్నైలో సైన్ బోర్డు వర్క్ అంతా ఇప్పుడు ఒక కంపెనీ అని ఒక కంపెనీ టీ టెక్ లాంటిది, వాళ్ళకి రెగ్యులర్గా board work, shed work, furniture work.
ఓకే. హ్మ్.
So అది ఒక టీమ్ జరుగుతుంది. ఒక్కొక్క లొకేషన్ ప్రకారంగా ఏదైతే మ్యాన్ పవర్ కావాలో సో వాళ్ళని మేము అక్కడ మా టీమ్ మెంబర్స్ అందరూ సో అక్కడ ఉండి
హ్మ్. ఆహా! మొత్తం ఇప్పుడు సపోజ్ ఈడ ఈ షెడ్ కావాలంటే ఈడనే మీరు ఒక టీమ్‌ని దించి మొత్తం వర్క్ కంప్లీట్ అయ్యేదాకా మీరు ఉంటారు.
అవును. సపోజ్ షెడ్ ఇక్కడ మాకు ఏదైతే సైట్లో మాకు షెడ్ ఓకే చేస్తారో కస్టమర్ మాకు ఇస్తారో అక్కడ మాకు అకామిడేషన్ అనేది కంపల్సరీ కావాలి. ఎందుకంటే అక్కడ నియర్ బై ఉంటేనే మాకు అంటే 1 వీక్ అంటే 1 వీక్ మేము కంప్లీట్ బట్టి మేము చెప్పేస్తాం.
1 వీక్.
సో మాది రెగ్యులర్ ఈ పని కాబట్టి కన్ఫ్యూజన్ ఉండదు.
ఆ! ఎట్లా అమౌంట్ విషయానికొస్తే రైతు ఎట్లా మన మూవ్ ఆన్ కావాలి?
అమౌంట్ అంటే కొంతమంది నమ్మి ఏమంటే అడ్వాన్స్ చేస్తారు.
ఆ!
ఇప్పుడు రీసెంట్గా మేము ఈ షీట్ సప్లై చేస్తున్నాం.
ఓకే.
హైదరాబాద్ అయినా మొత్తం అమౌంటే నాకు ఏ చేస్తున్నాం. అంటే ఒక్కొక్కరిని మనిషిని బట్టి మారుద్ది.
ఆహా! ఓకే.
సో మేము అంటే పేమెంట్ మాకు మెయిన్ ఫోకస్ కాదు, మాకు వర్కే ఫోకస్. సో సపోజ్ మాకు వర్క్ ఇచ్చారంటే ముందుగానే ఒక టోకెన్ అడ్వాన్స్ కింద, అంటే ఇప్పుడు సపోజ్ మాకు చాలా వర్క్ జరుగుతుంది కాబట్టి పలానా రోజు అంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో చేయాలంటే ఆ డేట్ మేము లాక్ చేసుకోవడానికి మీరు కంపల్సరీ మాకు ఒక టోకెన్ కింద మీకు ఎంత వచ్చిందో అంతే, 5,000 10,000.
ఓకే. హ్మ్. ఆ! ఓకే. హ్మ్. ప్రతి ఏది తీసుకున్నా కూడా మీ Register company నుంచి ప్రతి ఒక్కటి బిల్స్ ఉంటాయి కంపల్సరీ.
బిల్స్ ఉంటుంది. ఇప్పుడు మీకు జిఎస్టీ కావాలంటే ప్లస్ జిఎస్టీ ఇస్తాం.
ఆహా! ప్రతి ఒక్కటి.
సో మాకు మీరు పేమెంట్ చేసేది కూడా మా కంపెనీ పేమెంట్ చేస్తాం.
హ్మ్. ఒకవేళ మీ Forty Fabrication company మీరు అప్రోచ్ చేయాలంటే ఎట్లా మరి? ఇప్పుడు మీరు ఫీల్డ్ మీదకి వస్తారు కదా! ఆ! ఫీల్డ్
ఇప్పుడు వన్స్ మీరు మాకు కాల్ చేశారంటే, అంటే మేము ఈ మధ్య మేము డెవలప్ అయ్యే కంపెనీ, ఇంకా మాది అప్కమింగ్ చాలా ఉంటాయి.
కొటేషన్. హ్మ్.
అంటే వెబ్సైట్ ఇవన్నీ ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వస్తూ ఉంటాయి.
ఓకే.
సో కాల్ చేశారంటే ఫస్ట్ మేము మా సైడ్ నుంచి మేము వీడియోస్ షేర్ చేస్తాం.
ఓకే.
మేము ఒకవేళ మా సైడ్ విజిట్ చేయాలంటే మేము ఆల్రెడీ చేసిన వర్క్ చేసిన సైట్కి మా కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చేస్తాం. ఆయన డైరెక్ట్గా వెళ్ళి అక్కడ మీట్ అయ్యి మా షెడ్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎలా ఉందో మీరు చెక్ చేసుకుని మీకు ఓకే అంటే అప్పుడు మనం బడ్జెట్ గురించి మాట్లాడుకొని 3 బడ్జెట్లు, కొంతమంది లీస్ట్
హ్మ్. హ్మ్. Least, medium,
మేము ఎక్కువ లీస్ట్ కూడా చేయం, ఎందుకంటే అది చేసేదానికన్నా మాకు వేస్ట్ అది. సో అది మేము ఒప్పుకోం.
ఓకే.
3 బడ్జెట్లు అంటే అది మినిమం క్వాలిటీ నుంచి మ్యాక్సిమం వరకు ఉన్నాయి.
హుహు.
బడ్జెట్ ప్రకారంగా మారుద్ది.
ఇప్పుడు మీరేమో Chennaiలో ఉంటారు. ఎవరైనా ఫీల్డ్ కావాలంటే ఎట్లా మీరు అందుబాటులో ఉంటారా?
మేము ఎప్పుడు రౌండ్స్లో ఉంటాం. అంటే ఇప్పుడు నేనే కంపెనీ అంటే ఇప్పుడు నేను నా దీని మీద అన్నీ జరుగుద్ది.
హ్మ్.
సో నేనే వెళ్ళి మీట్ అవ్వాలి, నేనే మాట్లాడి ఒప్పించుకొని ఆ సైడ్కి మాకంటూ ఒక సూపర్వైజర్ కానీ మేనేజర్ అలా ఉంటారు.
ఆహా! ఇప్పుడు ఈ షెడ్ ఉంటే ఇక్కడ సూపర్వైజర్ ఉంటారు.
సో వాళ్ళు ఉండి
మీ టీమ్ ఉంటది. వర్క్ చేస్తారు.
మా టీం ప్రతి ఒక్కరు మా టీమే. సో రెగ్యులర్ మా అంటే వాళ్ళు ఎన్నో సంవత్సరాలు మాతోనే ఉన్నారు.
ఓకే. హ్మ్.
దాంట్లో మా బ్రదర్స్ కూడా ఉంటారు, సో మా రిలేటివ్స్ కూడా ఉంటారు.
ఓకే. హ్మ్.
సో ఆ ప్లాన్లోనే అన్నీ జరిగేది.
సో, మీరు ఎవరైనా షెడ్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటే మీరు సంప్రదించండి. స్వయంగా మీ ఫీల్డ్ మీదకి వచ్చి అవన్నీ డీటెయిల్స్ అందిస్తారు. మీరు అంటే మామూలు కెపాసిటీ ఎంత, ఎంత స్క్వేర్ ఫీట్ అవన్నీ చెప్పిన తర్వాత దానికి సంబంధించిన కొటేషన్ ప్రతి ఒక్కటి ఇచ్చిన తర్వాత మీకు అన్ని డీటెయిల్స్ అందిస్తారు. బడ్జెట్ ఇంత ఇంత అవుతుంది, ఇంత అవుతుంది, దాన్ని బట్టి మీరు చూసి మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. సో ప్రతి ఒక్క దాంట్లో ఏమేమి ఇంక్లూడ్ అయ్యి వస్తుంది, ప్రతి ఒక్కటి ఏ మెటీరియల్ వాడతాము, ఎలాంటి క్వాలిటీ మెయింటైన్ చేస్తాము, మీకు అవసరమైతే దగ్గరలో ఏమైనా షెడ్ కన్స్ట్రక్షన్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ ఇస్తాం. మీరు పోయి స్వయంగా విజిట్ చేసిన తర్వాత అయినా కూడా మాతో అప్రోచ్ కావచ్చు అని చెప్తున్నారు. మీకేమైనా వివరాలు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటే సంప్రదించి పూర్తి అన్ని విధాలు తెలుసుకున్న తర్వాత మీరు మాతో కొలాబరేషన్ కావచ్చు అని ఇక్కడ నుండి సంపత్ సార్ గారు తెలుస్తున్నాం. మీకేమైనా వివరాలు కావాలంటే సంప్రదించండి.